హాయ్ అండి, సాయిరామ్. నిన్న అరటి పువ్వుని చక్కగా కోసుకుని కూరకి రెడీ చేసుకున్నాం. ఆ రెడీ చేసుకున్న దాన్ని ఉడకబెట్టుకున్నాను. పొయ్యి మీద ఉడకబెడుతులో పోపులన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. శనగపప్పు, మినపప్పు, ఎల్లుల్లిపాయలు ఏమో తొక్కతోటి కొట్టేసుకుని తక్కువ కొట్టేసుకోవాలి బాగా, లేకపోతే పేలిపోతాయి నూనెలో ఎత్తేని. ఎల్లుల్లిపాయలు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, తర్వాత పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, ఎండుమిర్చి, కరివేపాకు, వేరుశనగుళ్ళు, జీడిపప్పు అన్నీ రెడీలో పెట్టుకోవాలి. పొయ్యి మీద ఏమో మూకుడు వేసుకుని ఈ పోపు అంతా దాంట్లో వేసుకుని చక్కగా దోరగా వేపాలి. అసలు మాడకూడదు, ఎక్కడ మాడి వాసన రాకూడదు అనమాట. చక్కగా ఆ వేగుదుల్లోకి ఈ ఉడకబెట్టుకున్నది చల్లారిపోద్ది. చల్లారిపోయిన తర్వాత ఆ నీరంతా వాడిపోయాక మళ్ళీ ఆ నీరు ఏమన్నా ఉంటే పిండేసుకుని పొడి పొడిలాడుతూ ఉండాలి. దాంట్లో పసుపు, ఉప్పు కలుపుకుని రెండు కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక అన్నీ సరిపోతాయి దాంట్లో. పసుపు, ఉప్పు ఎవరైనా కొంచెం ఉప్పు చూసుకుంటారు కదా, ఉప్పు తక్కువైతే కొంచెం మళ్ళీ ఇప్పుడు వెంటనే యాడ్ చేసేసుకుంటే చక్కగా కలిసిపోద్ది అనమాట. కలిసిపోయాక ఇలా పోపు వేగిపోయాక అది దోరగా పోపు వేగిపోద్ది. వేగిపోయాక ఈ చల్లారిపోయిన అరటి పువ్వుని మనం ఉప్పు ఉప్పు పసుపు వేసేసి కలుపుకున్నాక దాంట్లో నిమ్మరసం వేసుకోవాలన్నమాట. నేను మూడు నిమ్మకాయలు తీసుకున్నాను. దానికి మూడు నిమ్మకాయలు తీసుకుని ఆ రసం అంతా కలిపేయాలి, గింజలు లేకుండా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక చల్లారిపోయింది కాబట్టి నిమ్మరసం కలిపేయచ్చు. చేదు అసలు ఏవి రాదు. అలాగే నీ కూర వగరు కూడా ఉండదు, బాగుంటుంది. మనం వండుకునే విధానంలో వగరు కూడా రాదు అసలు. అసలు సే ఇలాగే చేసుకుని చూడండి, అప్పుడు నన్ను అడగండి వగరు వచ్చిందేమో. రాదు, అసలు రాదు. శుభ్రంగా ఉడకబెట్టి పిండేసుకుంటాం కదా. పోపులు కూడా మనం ఎక్కువ వేసుకోవాలి. సగం కూర ఉంటే కూర ఫుల్ ఒక కేజీ కూర ఉంటే అర కేజీ పోపులు వేసుకోవాలన్నమాట. కమ్మగా ఉత్తుకూర తినేయచ్చు అసలు. అలా వేసేసుకున్నాక అప్పుడు మనం తింటాకి అరటి డబ్బలో పువ్వులు ఉన్నాయి, అరటి పువ్వులు తొక్కలు ఉన్నాయి కదా, దాంట్లోనే కూర వేసేసుకుంటే ఆ ఫ్లేవర్కి మళ్ళీ ఈ ఈ వేడి వేడి కూర ఫ్లేవర్కి రెండు యాడ్ అయ్యి చాలా చక్కగా కమ్మటి వాసన వస్తుంది. కొన్ని విటమిన్స్, మినరల్స్ కూడా విడుదల చేస్తుంది అనమాట. ఆ వేడి వేడి దాని మీద తొక్క మీద వేస్తే కొన్ని విటమిన్స్ విడుదల చేస్తుంది అనమాట. దీనివల్ల మనకి చాలా ఆరోగ్యం. ఇంక ఒక్కటా రెండు అని చెప్పక్కర్లేదు, ప్రతి అనారోగ్య సమస్యలకి నివారణ అనమాట అరటిపువ్వు కూర. కడుపులోని గ్యాస్ గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉండదు, అసలు ఏముండదు, అన్నీ అరుగుతాయి. ఎంత తిన్నా తినాలనిపిస్తుంది, ఎంత తిన్నా తినాలనిపిస్తుంది. సూపర్.